మేము చేసిన దాన్ని 9 ఏళ్ళు ఇచ్చిన దాన్ని ఈ చవట దద్దమ్మలకు చేస్తలేదా?
హాయ్, హలో, నమస్తే. Star News Telugu ఛానల్ కి welcome. నేను జర్నలిస్ట్ మధుఖాని రాణి. ఇక ఏప్రిల్ 27న చలో వరంగల్ సభలో కేసీఆర్ సంచలన నిర్ణయం. ఇక బీఆర్ఎస్ కి కొత్త దిశలో ప్రయాణం. తెలంగాణ రాజకీయాలల్లా మళ్లీ సంచలనం అయితే రానుందా? ఇక బీఆర్ఎస్ అధినేత మాజీ ముఖ్యమంత్రి కల్వకుంట్ల చంద్రశేఖరరావు ఏప్రిల్ 27న వరంగల్లో నిర్వహించబోయే చలో వరంగల్ సభలో రాజకీయంగా కీలకమైన నిర్ణయాలు అయితే తీసుకోబోతున్నట్టు కూడా సమాచారం. అంతేకాకుండా గత అసెంబ్లీ ఎన్నికలలో ఎదురైన ఓటమి తర్వాత కేసీఆర్ మొదటిసారి బహిరంగ సభలో పాల్గొనబోతున్నారు. ఇక ఈ సభ తెలంగాణ రాజకీయాలపైన తీవ్రమైన ప్రభావం కూడా చూపే అవకాశం అయితే కనిపిస్తోంది. మరి ఇక చలో వరంగల్ సభ ఎందుకు ఇంత ప్రత్యేకం అంటే, వరంగల్ అనేది తెలంగాణ ఉద్యమానికి ప్రతీకగా నిలిచిన ప్రదేశం అని అందరికీ తెలుసు. అంతేకాకుండా ఇదే వేదిక పైన కేసీఆర్ 2021లో బీఆర్ఎస్ పార్టీగా రూపాంతరం జరిగిందని కూడా ప్రకటించారు. ఇక ఇప్పుడు మళ్ళా అదే వేదిక పైన కీలక ఆవిష్కరణలు కూడా జరగబోతున్నాయంటూ సమాచారం అయితే ఉంది. ఇక సభలో కేసీఆర్ తీసుకోబోయే సంచలన నిర్ణయాలు ఇక ఇవే పార్టీలో కీలకమైన మార్పులు కూడా కావచ్చు. మరి పలు నియోజకవర్గాలల్లా బీఆర్ఎస్ ఇన్ఛార్జ్లు వాళ్ళ మార్పులకు కూడా అవకాశం. అంతేకాకుండా కొత్త యువత, విద్యావంతులను కూడా పార్టీలోకి ఆహ్వానించనున్నట్టుగా కూడా స్కెచ్ అయితే ఉంది. మరి పార్టీలో ఉన్న అసంతృప్తిని తొలగించేందుకు ఆర్గనైజేషనల్ కూడా రీఫార్మ్స్ చేయడానికి కూడా ఇదే. మరి ఇక రాష్ట్ర ప్రభుత్వం పైన ఘాటైన విమర్శలు అంటే ఉంటే సీఎం రేవంత్ రెడ్డి పైన వ్యక్తిగత స్థాయిలో తీవ్రమైన విమర్శలు, అంతేకాకుండా కాంగ్రెస్ ప్రభుత్వ పాలనను మోసపు పాలనగా కుంచెచ్చే ఛాన్స్ కూడా కనిపిస్తోంది. మళ్ళా తెలంగాణ ఉద్యమ స్ఫూర్తిని తిరిగి జాగృతం చేయాలన్న ప్రయత్నం కేసీఆర్ గారు చేయబోతున్నారని సమాచారం. అంతేకాకుండా అభిమానుల్లో నమ్మకం పెంచే చర్యలు కూడా తీసుకోబోతున్నారట. కేసీఆర్ ఆరోగ్య పరిస్థితి పైన వస్తున్న గాసిప్స్ కి కూడా ఇదే ముగింపు అని కూడా చెప్పుకోవచ్చు. నేను రాజకీయాల నుంచి తప్పుకోవడం లేదని, 2028 వరకు పోరాటమే అనే సంకేతం కూడా ఇవ్వవచ్చు మరి. అంతేకాకుండా ఫైటర్ కేసీఆర్ మళ్ళీ యాక్షన్ లోకి వస్తున్నారన్న సంకేతం కూడా ఈ సభ ద్వారానే తెలుస్తుంది. ఇక భవిష్యత్తు దిశ అంటే మిషన్ 2028 వచ్చే స్థానిక సంస్థల ఎన్నికలకు సన్నద్ధతమే. బీజేపీ కాంగ్రెస్ పైన ఇద్దరిని సమంగా విమర్శించడం ద్వారా మూడో శక్తికి బీఆర్ఎస్ ను కూడా స్థిరపరిచే యత్నం కూడా జరగచ్చు.
ఇక బీఆర్ఎస్ కార్యకర్తలల్లా జోష్ పెంచే సభగా కూడా మారనున్న చలో వరంగల్ సభ. ఇక ఈ సభను రాజకీయ పునరాగమనానికి కూడా మంచి వేదికగా కూడా మలచాలని కేసీఆర్ భావిస్తున్నారని కూడా సమాచారం. అంతేకాకుండా బీఆర్ఎస్ నాయకత్వం ఇప్పటికే వరంగల్లో భారీ ఏర్పాట్లయితే చేపడుతుంది. లక్షలాది మంది ప్రజలు, కార్యకర్తలు కూడా హాజరయ్యేలా కూడా స్కెచ్ కూడా వేశారంట. మరి చూసిన వాళ్ళంతా లైక్ చేయండి. అలాగే మన Star News Telugu ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి.